తాండూరు పట్టణానికి అతి దగ్గరలో శుభమస్తు హౌసింగ్ అండ్ డెవలపర్స్ వారి ఫార్మ్ ఫ్లాట్స్ 92 ఎకరాల్లో మెగా వెంచర్. తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభం. కనక వర్షం కురిపించే ఫార్మ్ ల్యాండ్ ఫ్లాట్లు కేవలం 45 లక్షలకే ఒక ఎకరా ఫార్మ్ ఫ్లాట్, కేవలం 23 లక్షలకే అర ఎకరా ఫార్మ్ ఫ్లాట్. సిసిఐకి అతి దగ్గర, very near to regional ring road. మరెందుకు ఆలస్యం? వెంటనే సంప్రదించండి 8341141794.
తమకు ఇష్టం లేని పెళ్లి చేసుకుందని కూతురి చావు ఫ్లెక్సీ కొట్టించాడు ఓ తండ్రి. ఈ ఘటన సిరిసిల్ల పట్టణంలో చోటు చేసుకుంది. బివై నగర్కు చెందిన చిలువేరి మురళి కూతురు చిలువేరి అనూష బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతోంది. పక్క వీధిలో ఉండే అబ్బాయితో పరిచయం ఏర్పడింది. అది ప్రేమకు దారితీసింది. ఈ క్రమంలో ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా వెళ్ళిపోయి ప్రియుణ్ణి వివాహం చేసుకుంది. దీంతో తన కూతురు చనిపోయిందంటూ ఇంటి ముందు చావు ఫ్లెక్సీ కట్టించి శ్రద్ధాంజలి ఘటించారు. తమను కాదనుకొని వెళ్లిపోయిన కూతురును తలుచుకొని తండ్రి మురళి బోరున విలిపించాడు. అమ్మలారా, అయ్యలారా, నా బిడ్డ వెళ్ళిపోయింది. మంచి కాలేజీలో చదువుతున్న అమ్మాయిని కొందరు ట్రాప్ చేశారు. ఇలా ఎవరూ బతకొద్దు, మీ తల్లిదండ్రులకు అన్యాయం చేయొద్దు, మీ కాళ్ళు మొక్కుతా అంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేసిన వీడియో కన్నీళ్లు పెట్టిస్తోంది. ఇలాంటి కష్టం పగవాడికి కూడా రాకూడదంటూ స్థానికులు కన్నీరు మున్నీరయ్యారు.
అమ్మలారా, అక్కలారా, అయ్యలారా, నా బిడ్డ పోయింది. నా బిడ్డను ఓ దొంగలు మోసం చేసిరు, ట్రాప్ చేసిరు నా అమ్మాయిని. నా అమ్మాయిని ట్రాప్ చేసి మోసం చేసిరు. అమ్మలారా, అక్కలారా, నా బిడ్డ పోయింది. నా బిడ్డకు నా చుట్టే ఉండి నా కళ్ళు కొలిసినట్టు చేసిర్రు. అమ్మలారా, బిడ్డలారా, నా బిడ్డను బీటెక్ అని మంచి కాలేజీలో చదివించిన. అమ్మలారా, అయ్యా, ఇట్లాంటి బిడ్డలను మీ పిల్లలకు అన్యాయం చేసుకోకుర్రి. అయ్యలారా, అమ్మలారా, బిడ్డ ఇట్లాంటి బతుకులు మీరు బతకకరి, తల్లిదండ్రులకు అన్యాయం చేయకుర్రి. అమ్మా, దండం పెడతా, మీ కాలు మొక్కుతా, మీ కాలు మొక్కుతా. అమ్మలారా, అయ్యలారా, బిడ్డలను ఖరాబ్ చేసుకోకుర్రి. అయ్యా, దండం పెడతా.